తెచ్చుకోవాలి సార్. ఇప్పుడు శుద్ధి తెచ్చుకోం కదా, మళ్ళీ బస్తాలు తెచ్చుకోవాలి.
మరి ఎందుకు సార్ ఈ గవర్నమెంట్ బంద్ చేసుకుంటే మిమ్మల్ని ఎవరు పనాలు చేసుకొని అటు పోతారు? ఏ మీ ఇక్కడ అన్ని మిల్లులు బంద్ చేసుకుర్రు, రెండో ఒకటి సంపాదించి అడవ మిల్లులు ఎందుకు బంద్ చేసుకుర్రు అని అడగలరు. ఒక్క మిల్లు ఆడు కడుపు నింపుకుంటూ పక్క జరిగిండు, మళ్ళీ బందోడు ఒకటి ఉండాలి. ఒకదానికి పోతే నాకు కూడా నిన్న కడుపు అంటారు, మేము ఏం చేయాలి? మరి వ్యవసాయం చేయకురా రైతుకు ఒక్కసారి మొత్తం గవర్నమెంట్ అందరూ మీరు వద్దు, మీరు రైతులు ఎట్లా వడ్లు పెట్టకుర్రి, మీరు ఏం చేయకుర్రి అని ఒకసారి చెప్పేస్తే ఎవడో ఏమైనా చేసుకుంటాడా, పండించుకుంటాడా, పొలాలు పడవ పెట్టుకుంటారా, ఉట్టిగా ఏమైనా చేసుకుంటారా? దాని గురించి పట్టించుకోకపోతే రాజకీయం ఏంది? రాజ్యం ఏం
మళ్ళీ వారం వస్తే మళ్ళీ వాన వచ్చి మళ్ళీ మళ్ళీ వేరే దగ్గర పోయాలి, మళ్ళీ కూలి మనిషిని పెట్టుకోవాలి, మళ్ళీ పోయాలి.
పది మంది
నాకు ఎంత డబ్బు వేస్ట్ అవుతుంది, నాకు వచ్చే డబ్బు అన్ననే పోతుంది.
పది మంది ఉన్నారు.
అది నేను చేసిందే రెండు ఎకరాలు, ఆ రెండు ఎకరాల పైసలు ఇక్కడనే వచ్చి పెట్టుకోవాలి. ఇక్కడనే పోవాలి అంతే.
వంద బస్తాలు బిల్ చేసేటప్పుడు ఐదు బస్తాలు కట్ చేస్తుండు వంద బస్తాలకు.
నా పని. ఆ.
ఇంకేమున్నది, ఐదు బస్తాలు కడితే రెండు క్వింటాలు కట్ అయిపోయింది. ఇంకేం చేస్తాడు ఆయన? వచ్చే ఆమ్దాని ఏముంది మనకు? ఎందుకు ఈ వ్యవసాయం చేసడం? ఒకసారి మొత్తం వద్దని సంవత్సరం బంద్ చేస్తే గవర్నమెంట్ ఎవరు కొంటారు, ఏ ప్రభుత్వం ఏం కొంటది అని ఒకసారి ఆలోచన చేసుకొని చేయండి సార్.
రెండు ఎకరాలకు
దాని గురించి వ్యవసాయం ఒకసారి మొత్తం బంద్ పెట్టించారు, ఆనకాలం మొత్తం బంద్ పెట్టించేసారు.
కాగితానికి ఇరవై రూపాయలు
మాకు ఎంత ఇబ్బంది అవుతుంది?
ఈ రైతుల వ్యవసాయం అన్నది ఒడ్డు పండించి బంద్ పెట్టించి ఏదైనా పెట్టిస్తారా? పెట్టి రైతు ఒడ్లు పెట్టి బంద్ చేస్తే రెండు సంవత్సరాలు బంద్ చేస్తే ఏం తింటారు, ఏం కడతారో తెలిసిపోతుంది. ప్రభుత్వానికి తెలిసిపోతే అప్పుడు మనం నడుతారా, ప్రజలు నడుతారా? మేము కష్టపడి చెమచెమని కష్టపడితే నాన్న వచ్చి ఎన్ని రోజులు మేము ఇంత అంతకాలం సత్తాయించుకున్నాం.
ఆ పంట పండిస్తే ఏముంది, పందులు అడి
ఈ ముప్పై రోజుల నుంచి మరి ఏం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, నీ అగ్రికల్చర్ వాళ్ళు ఏం చేస్తుండ్రు? మొత్తం త- నానుతున్నాయి, ఎండుతున్నాయి, మొలకలు వస్తున్నాయి. రిపోర్ట్ పంపుతలేరా మీరు? మరి పంపితే ఎందుకు ఎందుకు అవుతుంది ఇట్లా? మరి మాట్లాడిన వాళ్ళే వడ్లు పెట్టుకోమని చెప్పి అదొక భయపెడుతున్నాడు కదా. ఎవరైనా మాట్లాడితే, ఎవరైనా కొంచెం అడిగితే ఆ, వడ్లు కాంట పెడతలేరు, ఇబ్బంది పెడుతున్నారు అంటే నిజమేనా? మరి ఎందుకంటున్నా బిడ్డ?
ఇప్పుడు నెల రోజుల నుంచి వచ్చింది, ఏం సమస్య చెప్పు సార్, చెప్పు సార్ అన్న మాట్లాడతాడు కదా కలెక్టర్ గారు.
పెడితే నేను చేసి నంబర్ చెప్తా.
ఇప్పుడు మిల్లర్స్ ఏమంటారు అంటే సార్, మాకు ఎఫ్ఏక్యూ ప్రకారం ఉంటే మేము దించుకుంటాం.
అరవింద్ అరవింద్
ఎఫ్ఏక్యూ
ఏ నా ఫోన్ పెడితే
జేసీ కలపండి.
ఆ, గట్లా భయపడతారా? గట్లా ఏం రైతులు మీరు గుర్తుపడతారా?
ఏం లేదు సార్, సీనియర్ ప్రకారం
ఆ? మరి నేను వచ్చినాక కూడా మీరు మా వడ్లు మా వడ్లు కాంటా పెట్టుకుంటారో లేదో, మా మా వడ్లు గట్లుంటుందా? మీ ఇక్కడ ఉన్నారు మీరు ఈ పక్కకుంటారు హైదరాబాద్.
ఏం చేయాలి?
ఏం జాగేమన్నా ఉన్నదా సార్? కోసుకొని
జాగలేదు.
అమ్మాయిగా సారు ఇది ఒకటి న్యాయం చేసి డబ్బులు లేపేసాయి. ఏముంటది ఇక?
ఏదో ఫోను.
ఆగమైతుంది. ఆ అన్నాలు కూడా తింటలేరు, జ్వరాలు వచ్చి.
ఐదు ఎకరాల కౌలు, సొంత ఎకరం ఉందా? ఏ- ఎంతమంది కొడుకులు నీకు? అంటే వాళ్ళు కూడా వ్యవసాయంలో ఉంటారా?
వ్యవసాయం.
ఆ? వ్యవసాయం చేస్తారా? అంటే వ్యవసాయానికి తోడుగా ఇంకేమైనా పాల బిజినెస్?
మంది పిండుకొని పోయి పోసి వస్తాడు హైదరాబాద్. మంది పిండుకొని పోయి పోసి వస్తారు సార్ హైదరాబాద్.
రెండు ఎకరాలు చేస్తా సార్ మేము కౌలుకు. కౌలు గుత్త కూడా పన్నెండు వంద పన్నెండు వేలు గుత్త ఎకరకు.
దేనికి?
పొలం అల్లుకుంటే.
భూమి కౌలు సార్.
కౌలు
భూమి ఎకరానికి.
అంటే కౌలు కౌలు పన్నెండు వేలు. దున్నిన కూలి ఎంత నాటేసేదాకా?
నాటేసిన ఐదు వందల నుంచి ఆరు వందల నుంచి కూలి. ఆరు వందలు.
కాదే, మీకు ట్రాక్టర్ దున్నినందుకు ఎంత?
పన్నెండు వందలు.
కూలి ఏడు వందల కూలి.
గంటకు పన్నెండు వందలు సార్.
గంటకు పన్నెండు వందలే. ఈ మొత్తం ఒక సాలు
వరకు ఎకరానికి ఆరు వేలు అవుతుంది సార్. ట్రాక్టర్కే ట్రాక్టర్కే కూలీలు కాక.
అందుకని అడుగుతున్నా, పన్నెండు వేల రూపాయలు ఇక్కడ లీజు. ఓకే, ఏ- ఏడు నుంచి ఎనిమిది వేల రూపాయలు మీకు ఆ, దున్నుడు కూళ్ళు.
మళ్ళీ ఆటోలో
నాటేసినందుకు ఎంత? నాటేసినందుకు ఎకరానికి ఆరు వేలు. అంటే పన్నెండు నేడు పంతొమ్మిది ఆరు ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు కో- కోత కూల కోత కూళ్ళు ఎంత?
మిషన్ పెడితే నాలుగు గంటలు అవుతుంది.
నాలుగు గంటలు కాదు, గంట నుంచి
గంట మూడు వేలు అవుతుంది. మళ్ళీ నాటేసినాక ముద్ర తీయాలి కదా సార్. మళ్ళీ
మిషన్ పెడితే
నేనేమ
ఒక ఎకరానికి ముప్పై వేలు ఖర్చు వస్తుంది.
అంటే కౌలు కాకుండానే.
కౌలు అలాగనే.
ముప్పై వేలు.
ఏదైనా ఎకరానికి
ముప్పై ఐదు వేలు
అల్కగా ముప్పై వేలు.
అంటే ఇవన్నీ పోంగా మీకు ఎంత? ఇరవై ఐదు క్వింటాలు పడతాయా, ఇరవై క్వింటాలు పడతాయా?
ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై ఐదు.
ఇరవై క్వింటాలు అయితే మినిమం సార్.
ఇరవై క్వింటాలు పడతాయి.
ఇరవై క్వింటాలు మినిమం.
మరి మరి ఇప్పుడు మొత్తం నీ పెట్టుబడే ముప్పై ముప్పై ఐదు వేలు చెప్తివి, నీకు వచ్చే డబ్బులు నలభై వేలు అంటివి, ఎంత మిగులుతానంటే మరి ఎకరానికి?
పదివేలు కూడా మిగిలింది సార్, ఐదు ఆరు వేలు మిగులుతుంది.
ఆ పదివేల
రైతులంతా ఏం చేయాలి సార్?
ఆ పైసలు ముప్పై వేలకి ఇంట్రెస్ట్ తీసేయాలి.
భూములు ఏముంది ఏముంది పొద్దున లేచి కొంచెం పదివేలు మిగిలిన సార్, ఐదు వేలు మిగిలిన చాలు, బర్రెలు బతికిన చాలు, ఇంత గడ్డి వెళ్ళిన చాలు ఆలోచనతోటి అంతా చేస్తారు.
చేయాలి. నాలుగు బర్రెలు ఉండే.
కానీ వ్యవసాయం చేసిందంటే ఏమి మూలధనం లేదు వాళ్ళకి.
అవన్నీ లెక్కలు కడితే ఏం
లెక్కలు కడితే లేదు, లేక పనులు లేక పొలాలు మంది పొలాలు పట్టుకుని బటాయికో కార్లుకో వాళ్ళకి ఏమి మిగిలిన పరిస్థితి లేదు ఆడ.
ఒక లారీకి ఇరవై ఐదు టన్నులు తీసుకుపోతాం సార్ ఇక్కడ నుంచి.
ఆ,
ఇరవై ఐదు టన్నులు తీసుకుపోతే మనకు రిసిప్ట్ రాసియ్యారు. ఫస్ట్ ధాన్యం తీసుకుపోయినాడు మనకు ఈడ ఈడ ధాన్యంకు రిసిప్ట్ ఇయ్యరు.
ఆ,
ఆడ కాలు అయినాక కట్ అయినాక రిసిప్ట్ రాసిస్తారు. ఎంత కట్ అయింది కూడా మనకు చూపిస్తలేరు. ఇప్పుడు ఈ మిల్లోళ్ళు తింటుండ్రా, ఈ సివిల్ సప్లై వాళ్ళు తింటుండ్రా, ఏది మాకు అర్థమైతలేదు సార్. మాకు కట్ అయిన ధాన్యం రాసిస్తారు.
మన ఈడ నలభై ఒకటి రెండు వందలు
మీరు ఇక్కడ నుంచి వంద లారీలు పోతాయి సార్, వంద లారీలు పోతే మీరు చెక్ చేయండి సార్, ఇది ఎక్కడ పోతుంది ధాన్యం? కట్ అయిన ధాన్యం కట్ అవుతుందా లేకపోతే మీరు మిల్లు మాట్లాడుకొని తీసుకుంటారా, సివిల్ సప్లై సగం సగం పంచుకుంటారా? ఇప్పుడు ఈ మాట అన్నందుకు నా ఓట్లు కొలవరు సార్, ఇంకా టైం పెడతారు.
కొలవకుండా బర్రెలకు పోదాం కానీ మన కిలోకు కంటి
కట్ చేసి చూపెట్టమంటారు
వంద బస్తాలు వస్తున్నాం, వంద బస్తాలు అవి ఓన్లు కూడా మళ్ళీ కటింగ్ వంద వంద బస్తాలు మూడు వేల రెండు మూడు వందలు ఐదు పోవంగానే మొత్తం వాళ్ళ ఖర్చులకు
కటింగ్ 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 చూపిస్తలేరు.
ఇప్పుడు ఈడ ఎంత కాంట వేసారో అంత కాంట మనకు చూపెట్టాలి కదా సార్.
ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు
ఈడకొచ్చిన మనకు
మిల్లు పంచుకుంటురా.
మరి అప్పుల కూడా రైతులు అప్పుల కూడా బతకాలి.
మీ సివిల్ సప్లైస్ ఆఫీసర్ అంటే రమ్మను.
అప్పుల కూడా బతకాలి. ఏముంది సంసారం?
ఏ- ఏది దాన్ని రమ్మను.
ఏదో ఉతికేం తిరగకుండా వ్యవసాయం చేసుకుని బతుకుదామంటే ఏ వర్షం ఉంది?
ఇప్పుడు ఇక మాట్లాడినాక మా ఓట్లు కొలవరు.
ఈ ఆన దేవుడు మాకు ఈ
మళ్ళీ వీళ్ళు లారీలు వస్తలేవన్న కారణం ఈడ నింపుకున్న లారీ ఏం చేస్తాడు, రెండు రోజులు ఆపుతాడు.
మళ్ళీ లారీ మేమే తెచ్చుకోమంటారు.
ఆ లారీ వాడు కాల్ చేసినాక నేను ఒడ్లకు పెట్టా దండమని ఆడు లారీ తీసుకొని వెళ్ళిపోతాడు.
మా మూడు రోజులు ఆడ వండబెడతాడు, కిరాయి
ఫైనాన్స్ పనులు ఆరు ఉన్నాయి సార్.
రెండు రోజులు అంటుంటాడు. ఐదు రోజులు లారీలు పెట్టి అయ్యా మీ ఏదో ఒడ్లకే రాము, ఈ లారీలో పెట్టము.
పెట్టి ఏమంటారు, ఈ
వాన పడ్డదాన్ని మళ్ళీ బస్తాలు పట్టాయించాలి. మూడు రోజులు ఈడ- ఈడ కొలిచి పెడతారు.
అంతే బస్తాలు మీద
మళ్ళీ దాన్ని ఫలితాంచానికి డబ్బులే పుణ్యం చేస్తారు సార్.
వ్యవసాయం చేస్తే రూపాయి కాదు, ఆటోను కూడా ఇంట్లో
మళ్ళా ఎవడైనా రెండు వేలు మూడు వేలు ఇస్తే వాళ్ళే సీరియల్ తప్పించి కొలుస్తారు. ఈ సివిల్ సప్లై ఎవడైనా డబ్బు ఇచ్చిందనుకో సీరియల్ కొలవరు, వాళ్ళ- వాళ్ళదే కొలుస్తారు.
కూడా ఉంది.
అరవై ఐదు ఉంటే డెబ్బై ఐదు వస్తే సార్ మాట్లాడతాం.
నేనేమన్నా సార్?
అరవై ఐదు సార్ వచ్చినాడు, సార్ సార్ వచ్చిండు, మన ఒడ్డు వచ్చినాడు సార్ ఓకే అని రాసుకుని పోయాడు. ఇంతవరకు ఒడ్డు కొలవలేదు. నేనేం చేస్తాను?
నేను ఒక మాట చెప్పిన సార్, ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు చిన్న రైతులు కొలవండి. ఆ చిన్న బస్తాలకు వచ్చి పెద్ద రైతులు ఆగుతారు. యాభై మంది పోతారంటే చిన్న రైతులు కొలవరు సార్.
బుడబుడ కుప్పలన్నీ అట్లే ఉండిపోయినాయి.
ఏ, మీరు మాట్లాడు.
పోతే ఆ సార్ వచ్చినాడు, ఒడ్లు పట్టిన ఎట్లున్నాయి సార్ ఆయన? ఇంతవరకు ఒడ్ల కాడ రాకపోయి రెండు
అన్ని సూకనే అయినాయి సార్, ఒడ్లు అన్ని మంచిగా ఉన్నాయి.
ఎన్నిసార్లు ఎత్తుకొస్తాం?
ఎవరి పచ్చేలేవు, ఏ కుప్ప పచ్చేలేవు.
ఆ? ఒడ్డు పట్టినోడు రెండు సార్లు దానం పట్టి మళ్ళీ కిలోలు కట్టానికి ఎనిమిది రోజులు ఆపుతారు, మళ్ళీ దాయి. వాడదాని లేకుండా ఏంటి మూడు నాలుగు రోజులు ఎంతకాలం బాధపడుతుంది చెప్పు. పోయినసారి ఎప్పటికైనా గవర్నమెంట్ కాంట పెట్టకమని పుణ్యం ఉంటది. ఎవరిది ఆడ అమ్ముకుంటారు.
ఏ బిడ్డ, నువ్వు- నువ్వు- నువ్వేంద్ర బిడ్డ ఇక్కడ?
బంద్ చేసుకోమని.
నువ్వేంటిది ఇక్కడ?
ఏడు రోజులు అమ్ముకుంటూ అమ్ముకుంటూ లేకపోతే ఏమన్నా బర్రెలు
ఆ? దేని నుంచి ఇన్ఛార్జ్ నువ్వు?
ఎందుకు?
ఈ ప్యాడీ పర్చేజ్ మీరు చూస్తుండ్రా, వాళ్ళు చూస్తుండ్రా? నేను ఇక్కడ ఘట్కేసర్ మండలం ఏదులాబాదు ఐకేపీ సెంటర్కి వచ్చినమ్మా, బండకాడికి.
మరి మీకు ఏమైనా నోటీస్కి వచ్చిందో లేదో కానీ వింటుందా?
తిరుమల బండ కాడికి వచ్చి.
వన్ మంత్ బ్యాక్ ఇచ్చినటువంటి చిట్టీలు ఒక మూడు సార్లు ఎండినాయి, మూడు సార్లు తడిసినాయి, కాలువలో కొట్టుకపోయినాయి, బస్తాలు లేవు, హమాలీలు లేరు, ప్రాసెసింగ్ అంటే మీకు పట్టే మిషన్ లేవు. వాళ్ళు వాళ్ళ బాధ చూస్తుంటే వీళ్ళకి హైదరాబాద్ పక్కకే ఉన్నారు, ఇంత దారుణంగా ఉందనిపిస్తుంది. ఇప్పుడు జనరల్గా మేము రూరల్ ఏరియాలో వార్తలు వస్తున్నాయంటే అర్థం ఉంది, కానీ ఇక్కడ ఇక్కడ పంటనే తక్కువ మీకు తెలుసు. మీ ఐకేపీ సెంటర్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మీ మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నారు. లిటరల్లీ అంటే మీకు ఒక మహిళలు మాట్లాడిన వీడియో మీకు పంపిస్తా, మీరు ఒకసారి చేసుకోండి. ఘట్కేసర్ ఘట్కేసర్ మండలం ఏదులాబాద్లో ఉన్నా నేను. మీరు రండి, అలా వచ్చి ఒకసారి చూడండి. మీకు ఎంత కూతవేడి దూరంలో ఉంది, మీకు నిజంగానే యాభై కిలోమీటర్లు పోయే అక్కర్లేదు. ఈ మహిళలు థర్టీ డేస్ వాళ్ళు ఇవేంటి మీరు ఇవి ఇయ్యలే, తాడిపత్రి ఇవ్వకపోతే వాళ్ళే కిరాయి తెచ్చుకొని ఒక్కొక్క రైతు ఐదు పది రోజుకు వంద రూపాయలు రెండు వందల రూపాయలు కిరాయి పెట్టి వన్ మంత్ నుంచి వెళ్ళి సుతులు లేదు, బస్తాలు లేవు, ట్రాన్స్పోర్ట్ కోసం వెహికల్ మీరే తెచ్చుకోమంటున్నారు. ఆ రైస్ మిల్ దగ్గర పోతే మాకు మా కోట అలకెట్ అయిపోయింది, మాకు అక్కర్లేదు అంటాడు వాడు. అక్కడికి పోయిన తర్వాత ఇక్కడ కట్ చేసినటువంటి కిలో కిలో కాకుండా మళ్ళీ అక్కడ ఇంకొక రెండు కిలోలు కట్ చేస్తున్నారు. ఇవన్నీ మీరు ఒకసారి చూడండి, ఆ పంటనే తక్కువ కదా. మీరు మీరు ఇప్పుడు నేను చెప్పింది నిజమా అబద్ధమా క్రాస్ చెక్ చేసుకో. నేనేదో నేను కావాలని వచ్చినాడు కాదు కదా. ఇవి ఇవి తొందరగా అమ్మడం. ఇప్పుడు మీరు చూడండి, అధికారుల మీద మీరు యాక్షన్ కంటే కూడా ఈ ప్రాబ్లం ఎట్లా సార్ట్అవుట్ చేయాలనో, రైతాంగాన్ని ఇరవై ఐదు ముప్పై రోజులుగా ఈ బండ మీద పడుకుంటున్నారు మహిళలతో సహా, వాడిని ఎట్లా ఇళ్ళకి పంపానో గది ఒకటి చూసుకోండి మేడం. ఉంటుందా? ఇవన్నీ చూసి చూసినాం. రమ్మని రమ్మని చెప్పు. నేను ఒక ఐదేళ్ళు ఇది డిపార్ట్మెంట్ డీల్ చేసిన నాకు తెలుసు ఇదంతా ఎట్లుంటుందో. నేను కూడా ఈ సివిల్ సప్లైస్ ఎట్లుంటుందో నేను ఒక ఐదేళ్ళు డీల్ చేసిన, ఫోర్టీన్ టు నైన్టీన్ నేనున్నా దానికి. దీన్ని ఎన్ని బాధలు ఉంటాయో ఎంత కష్టపడుతుందో తెలుసు నాకు. కానీ దీన్ని ట్యాకిల్ చేస్తే బుల్డోజ్ చేస్తున్నారు, అసలు పట్టించుకుంటలేరు. రమ్మని చెప్పండి మీ మీ సివిల్ సప్లై ఆఫీసర్ ఇక్కడికి. నేను నేను ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇక్కడనే ఉంటా, రమ్మని చెప్పండి. మంచిది. మరి నేను ఇక్కడ వన్ అవర్ నుంచి ఉన్నామ్మా, అందరి మాటలు కూర్చోండి. ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై రోజులుగా ఆనాడు ఇక్కడ తెచ్చి పోస్తే టూ డేస్లో ఎండుతాయి జనరల్గా. మేము కూడా ఫీల్డ్ మీద ఉన్న వాళ్ళం, మేము కూడా రైతులం. బండ మీద ఇది ఇంత పెద్ద ఇరవై ఐదు రోజులుగా బస్తాలు లేవని, సుతిని లేదని, హమాలీలు లేరని, మిల్లుల అలొకేషన్ జరగలేదని, తీసుకుపోయినా కూడా టూ డేస్ వరకు త్రీ డేస్ వరకు దించుకుంటలేరని, దించుకోకపోవడం వల్ల మళ్ళీ లారీలు వస్తలేవని, మూడు సార్లు తడిసి మూడు సార్లు వాళ్ళు కొట్టుకపోయి కాలువలలో పారిపోతుంటే ఇవాళంతా లీజ్ ఫార్మర్స్ ఒక్కొక్కరు ఏడుస్తుంటే ఏముంటుంది మేడం?
సార్ నేను ఇప్పుడు
ఇక్కడనే ఇక్కడనే గిట్లుంటే ఇప్పుడు రూరల్ ఏరియా అంటేనో వేరికి ఎంత మొత్తం కలిస్తే కూడా మీ రంగారెడ్డి జిల్లా ఇప్పుడు మేడ్చల్ జిల్లాలో మూడు నాలుగు మండలాలు ఉన్నాయి.
అవును
ఈ మూడు నాలుగు మండలాల్లో ఉన్న ధాన్యాన్ని కూడా హ్యాండ్లింగ్ చేయకపోతే ఎట్లా
సార్. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర సెంటర్ స్టార్ట్ అయ్యి దాదాపు ఒక టెన్ ట్వెల్వ్ డేస్ అయింది సార్. ఇక్కడ ట్వెల్వ్ డేస్లో దాదాపు రెగ్యులర్గా రెండు రోజులకు ఒకసారి నేను విజిట్ చేస్తున్నాను
అమ్మా? కాదమ్మా, ఇది మల్లేశం ఇప్పుడు ఇరవై ఐదు తారీఖు అమ్మా, ఇరవై ఐదో తారీఖు నాడు చెక్కులు ఇచ్చారు.
ఇప్పుడు చెప్పే బోలో మలేసా.
ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ నాడు ఇచ్చిందమ్మా.
సార్.
మీరు
విజిట్ చేసిన తర్వాత ప్రతి సమస్య ఇక్కడ మన ఫార్మర్స్తో మాట్లాడాను సార్.
ఎట్లా ఉంటుందమ్మా?
మాట్లాడిన తర్వాత లారీలు లేవు, గన్నీస్ లేవు అంటే లారీలు గన్నీస్ అన్నీ ఉన్నాయి సార్.
ఇరవై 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 నాలుగు ఇరవై ఐదు అమ్మా, ఇరవై టెన్ డేస్ ఇది సెవెంటీ ట్వంటీ సెవెన్ డేస్ అవుతుందమ్మా.
సెంటర్ ఓపెన్ సార్ సార్ ఇరవై తారీఖు. కానీ ఇక్కడ
ఇగో
ఇవి రిపోర్ట్ కూడా ఇచ్చారు అన్న కొలుమని అలా పాడతాను లేదు.
ఏం చేయాలి?
చంద్ర ఇరవై ఏడు, ఇప్పటిదాకా మల్లేశం
సార్ నేను దీని గురించి దీని గురించి చెప్తాను సార్.
బార్దాన్ని ఆపబట్టి లైన్ సీల్ ప్రకారం లైన్ ప్రకారమే కొలుస్తున్నాం మనం.
ఇక్కడ ఫార్మర్స్ ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చిన
వాటికి ఏం చేయాలి?
కాదమ్మా, నేను
తర్వాత
ఎన్నిసార్లు తిరగాలి?
ఒక మాట, ఏప్రిల్ టెన్త్ నుంచి ఏప్రిల్ టెన్త్ నుంచి పంట చేతికి వస్తుంది మీకు తెలుసు.
తిరిగి తిరిగి ఆస్తి వస్తుంది మాకు.
వచ్చింది అవును.
మరి మీరు ఏప్రిల్ టెన్త్ ఉంటే పన్నెండు రోజుల క్రితం పెట్టినట్టే మేల మంత్ ఈ పంట
అంటే హెవీ అనేది అప్పటి నుంచే వస్తుంది సార్. ఇక్కడ మాయిశ్చర్ రాకపోతేనే సార్.
ఇవన్నీ ఒకటమ్మా, వడ్లు ఇవి మక్ ఎండాకాలం పంటలు, వర్షాకాలం అమ్మ ఏమైనా హ్యూమిడిటీ ఉండడానికి. ఎండాకాలంలో బండ మీద పోతే ఒక్క రోజు ఎండుతాయమ్మా వడ్లు, ఒకటే రోజు.
సార్ క్లీన్ చేసి తీసుకురావట్లేదు సార్.
మీరు మీ నువ్వు కాదమ్మా, నీ క్లీనింగ్ మిషన్ ఇవ్వకపోతేవి, తార్పాలిన్లు ఇవ్వకపోతేవి, తార్పాలిన్లు ఇవ్వకపోతేవి, ఎక్కడిచ్చిందమ్మా?
క్లీన్ చేసి తీసుకురాకపోవడంలో ఈ ప్రాబ్లం వస్తుంది సార్. Sir cleaning sir tarpaulins ఉన్నాయి సార్. ఇంకా కావాలంటే కూడా మార్కెట్
లేవమ్మా, అది తప్పమ్మా.
ఎవరికి ఇచ్చారో మేడం తార్పాలు ఎవరికి ఇచ్చారో?
నేను నేను చెప్పేది నువ్వు ఒక ఒక నిమిషం ఏ ఉండు. వీళ్ళు ఒక్కొక్క రైతు ఏ ఉండు,
ఎవరికి ఇచ్చారో?
ముప్పై రూపాయలకు ఒక్కడు చొప్పున రోజు కిరాయి. ఒక్కొక్క రైతు ఐదు నుంచి పది తెచ్చుకున్నాడు. అవి అందకపోతే పదివేల రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నాడు. ఈ మేము ఇవన్నీ చెప్పకండి ఇక. ఇది జరి తప్పు జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పటికైనా ఈ రెండు రోజుల ఇప్పుడు మీ మంత్రి గారేమో స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, ఏమని తడిసిన ధాన్యాన్ని కూడా
స్టేట్మెంట్ ఇచ్చారు కదా మేడం, తడిచిన ధాన్యం.
అరే ఉండేను. ఇప్పుడు ఈ రెండు
తడిచిన ధాన్యం కంపల్సరీ కొని అది మిల్లుకి షిఫ్ట్ చేస్తాం సార్, అదేమి ఇబ్బంది లేదు.
ఇప్పుడు గది పట్టుకరాపో అమ్మ, అమ్మ మొలకలు పట్టుకరాపో నాడు.
కాకపోతే క్లీన్ చేసి తీసుకురావట్లేదు సార్. క్లీన్ క్లీన్ చేసి తీసుకురాకపోవడం వల్ల ఇబ్బంది అయ్యింది సార్. క్లీన్ చేసి తీసుకురమ్మని ఒక మెసేజ్ చేయండి సార్ మీరు కూడా.
ఏ అమ్మ నేను
మంచిగున్నప్పుడేమో ధన్యం చేస్తుంటారు.
ఎందుకంటే సార్ ఇంతకుముందు మిల్లర్స్ కూడా మనకు ఎక్కడ ఏం ప్రాబ్లం చేయలేదు. కాకపోతే తాలు తరుగు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు తెలుసు సార్.
అమ్మా నేను ఈ డిపార్ట్మెంట్ మినిస్టర్ అమ్మా, మరి తెలిసినాక నాకు
చాలా హెల్ప్ చేసిన
హెల్ప్ చేయొచ్చు కానీ ఏముంటుంది?
ఇంతకంటే మీ ఇతర పోటీ మంచిగా ఇస్తున్నారా మేడం? మీరు ఇచ్చేది మీ గవర్నమెంట్ ఇచ్చేది ఇంతకంటే మంచి వడ్లు ఇస్తున్నారా మాకు? ఇప్పుడు మీ సివిల్ సప్లై ఇచ్చిన వాళ్ళే తెస్తాము. మీ గవర్నమెంట్ మాకు ఇంతకంటే మంచి ఇత్తనం ఇస్తురా? ఇంత మంచి ఇత్తనం మేము ఇస్తున్నప్పుడు నువ్వు ఇందులో ఇవి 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 ఖరాబ్ అంటున్నావు ఈ ఇత్తనానికి.
ఇక్కడ వినండి, అందరి గురించి చెప్పట్లేదు. కొంతమంది క్లీన్ చేసి తీసుకురాకపోవడం తీసుకురాకపోవడం వల్లనే కదా ఇబ్బంది అయ్యేది. క్లీన్ చేయము అంటున్నారు, చేసిన తర్వాత కూడా తాళం
చేసిన సరికే మీరు తీసుకుంటున్నారు మేడం. ఖరాబ్ ఉన్నాయంటే ఇంతకంటే మేము మేము ఏం చేయాలి?
ఇబ్బంది పెట్టాలని కాదు. ఇప్పుడు ఇక్కడ నుంచి పోయిన లారీలు అక్కడ ఖాళీ అయితే లేవు. నిన్న నిన్న మీకు రైస్ మిల్ కాడ మీకు ఫోన్ చేసిన నేను నేను తీసుకున్నాను. అప్పుడు ఫోర్ డేస్ అయింది ఆయన రైస్ మిల్ కాడ బండి ఆపి.
కాదమ్మా, నువ్వు క్లీన్ చేసినావా చెప్పు. క్లీన్ చేయకపోవడం వల్ల
క్లీనింగ్ అనేది ఎన్నిసార్లు చేస్తారమ్మా?
సార్, ఇప్పుడు
ఒక ఒక
అయ్యో మీరు మీరు చెప్తున్న రీజన్స్ తప్పు.
సార్, క్లీన్
ఏ no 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 sorry D M గారు, మీరు చెప్తున్న రీజన్స్ అని కూడా తప్పు. నీ గన్ని బ్యాగులు లేక, నీ హమాలు లేక ఇక్కడ సతాయించిండ్రు వింటున్నా అందరు అనకుండా మీరు. ఇప్పుడు జనరల్గా మిషన్ ద్వారా కోసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక సింగిల్ డేలో ఎండే ఆస్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకో. నెంబర్ టూ, ఎండాకాలం కాబట్టి. రెండోది, వీళ్ళు ఆల్మోస్ట్ లేబర్ని పెట్టుకొని వీళ్ళు సొంతంగా పట్టుకున్నారు. మీ మిషన్ వచ్చే వరకు మొన్న వచ్చింది, నీ మిషన్ నాలుగు టన్నులు ఐదు టన్నులు కూడా పట్టరాదు గంటకు. ఒక్క మిషన్ ఇక్కడ పెట్టి ఎక్కడైతే చెప్పండి.
అవును సార్,
ప్రాపర్ మిషనరీ లేకపోయా మీ దగ్గర మీరు అన్ని ప్రొవైడ్ చేయాలి కదా.
తీసుకోమని చెప్పాం సార్ సెంటర్ వాళ్ళని.
ఇప్పుడు ఈ- అవన్నీ పోనీ కానీ
సెంటర్ వాళ్ళు
రీజన్స్ రైతుల సంబంధమా అమ్మా?
ఒక్క ఒక్క నిమిషం ఏ మీరు- మీరు ఒక ఒక ఈ జిల్లాలో మూడు మండలాలు ఉన్నాయి.
సెంటర్ ఇన్ఛార్జ్ రైతులు
ఈ మూడు మండల గీ పంటనే మీరు కొనలేకపోతుంది. మీరు ఎట్లా కొంటారు? మీరు ఎట్లా ఏ సారీ, I'm very sorry.
సార్, అదేం లేదు సార్, ప్రాబ్లం అయితే లేదు సార్. మీరు చెప్పినంతగా ఇక్కడ గన్నీస్
అరే? అరే మళ్ళీ అట్లా మాట్లాడతావేందమ్మా?
తాళ్ళు లేకుండా తీసుకురమ్మనండి సార్.
మాట్లాడతావమ్మా?
తాళ్ళు లేకుండా
ఏం తాళ తాళమ్మా? ఏం తాళిస్తారు?
క్లీన్ చేసి తీసుకురమ్మనండి సార్.
అవును. అవును. రైతులు
అన్ని మొలకలు వచ్చి ఇప్పుడు రెండు సార్లు క్లీన్ చేస్తున్నాం.
రెండు సార్లు పట్టింది.
ఏ, మీ మీ రీజన్స్ మంచిగా లేవు, మీ రీజన్స్ మంచిగా లేవు. కానీ మీరు ఎప్పుడు లేపుతారో వచ్చి చెప్పండి. వద్దుగా మంచిగా ఆ?
ఏ సమస్య లేకుండా
ఎప్పుడు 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 వ్యాపారం లేపుతారు?
లేదు సార్, ఎప్పటికప్పుడు
ఇప్పుడు ఇక మళ్ళీ కొత్త వడ్లు వచ్చే ప్రసక్తి లేదు. ఉన్న వడ్లే ఎన్ని రోజులు లేపుతారు కదా చెప్పండి, ఇంక్లూడింగ్ తడిసిన ధాన్యం మొలకలు
ఏవో గారు చెప్పండి. ఇక తడిసిన ధాన్యం కూడా మేము ఇమీడియట్ గా మిల్లుకి షిఫ్ట్ చేస్తాం సార్, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా. అదైతే
ఎప్పటి వరకు చేస్తావు? మళ్ళీ రావాలి మరి నేను మట్టిగా రాలే కదా నేను.
బాబు అగ్రికల్చర్ చెప్పండి. ఎన్ని రోజుల్లో?
ఆ? ఏం ఫైవ్ డేస్?
లేబర్ లేకుండా లేబర్ ఇష్యూ వచ్చారు సార్ లేబర్.
ఇంకా ఐదు రోజులు అంటే ఐదు రోజులు మళ్ళీ వర్షం పడితే ఏం చేస్తావు? ఇంకా ఐదు రోజులు ఏందే?
బాధనే లేకపోయి
ఇప్పుడు ఉండు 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 కట్టింగ్ అన్ని మాట్లాడదాం ఉండే. ఎందుకు మీరు twenty four hours forty eight hours lift చేసి ఏర్పాటు చేయండి. నలభై ఎనిమిది గంటలు టైం తీసుకొని ఎక్కడ హమాలిని తీసుకొచ్చి ఈ ఫస్ట్ ఈ కళ్ళం లిఫ్ట్ చేయి, ఇంకెక్కడి నుంచి హమాలిని తీసుకురా, వేరే ఎక్కడ ఉంటే తీసుకొచ్చుకొని.
హమాలీలు కొంచెం నలభై మందిని పెట్టు పెట్టి ఇమీడియట్ గా షిఫ్ట్ చేయి. మీరు కొంచెం మాయిశ్చర్ వచ్చిందంతా ఇమీడియట్ గా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఎన్ని వెహికల్స్ కావాలో చెప్పు నాకు పంపించేస్తాం.
ఇప్పుడు మేము ఫార్వర్డ్గా పోదు కదమ్మా.
అవును సార్.
ఫార్వర్డ్గా
తడిచిన వాళ్ళకి ఏం ఇబ్బంది కలగకుండా మేము మిల్లర్ దగ్గర సపోర్ట్ చేసి సార్ నిన్న కూడా దింపించాం సార్.
ఎక్కడమ్మా? అమ్మా
తడిచిన ధాన్యం తీసుకోకపోతే మిల్లర్ చెప్పి
అసలు ధాన్యమే తీసుకుంటున్నారు.
మీరు చెప్పేది ఒక రకంగా ఉంటది, అక్కడ ఒక రకంగా. ఇవన్నీ చూసి చూసి అమ్మా, తొందర చేయించు. ఆ మహిళ గోసపుచ్చుకోకు. మహిళ కాబట్టి బా ఇప్పుడు వేరే వాళ్ళు అయితే లొల్లి లొల్లి అవుతుంది ఇప్పుడు.
మేడం సుతులు పోయిన సంవత్సరం కొన్నారా? ఇప్పుడు ఈసారి సుతులు కొనడం ఏంది మేడం?
సుతులు కొనాల్సింది
సుతులు కొనడం ఏంది?
వాళ్ళే కొనుక్కొచ్చుకున్నారే కదా మేడం, వాళ్ళు చెప్తున్నారు కదా.
ఇప్పుడు అమ్ముతున్నారు, ఇక్కడనే
ఈ మొత్తం ఈ పార్లమెంట్ పరిధిలో ఎన్ని సెంటర్లు నాకు తెలియదు.
పదమూడు సెంటర్లు.
పదమూడు సెంటర్లకు పదమూడు సెంటర్లు వెంటనే లిఫ్ట్ చేయించండి. ఏం సప్లై సార్ట్ అవుట్ చేయండి. మేము విమర్శించడం కోసం రాలేదు. ఇప్పటిదాకా ఇక అయిపోయింది అవన్నీ. ఇప్పుడు మిమ్మల్ని తిట్టానో లేకపోతే మిమ్మల్ని ఏమైనా అంటానో మాకు వచ్చేది ఏం లేదు ఇప్పుడు. అందుకని క్లియర్ చేయి. వాళ్ళ మీద నెపం నెట్టకండి. ఇక వాళ్ళు ఆరబెళ్ళ నెపం నెట్టకండి, వాళ్ళకు పట్టలేదని నెపం నెట్టకండి. వాళ్ళ మీద రైతులు వాళ్ళు వాళ్ళు ధాన్యాన్ని ఎట్లా పొతం చేసుకోవాలో వాళ్ళకి స్పష్టంగా తెలుసు. వాళ్ళు అలా ఉంటున్న అమ్మ శ్రమజీవులు అమ్మ వాళ్ళు. వాళ్ళ కళ్ళ ముందు ధాన్యం కొట్టకపోతే మీకు మీకు ఆ బాధ తెలియదమ్మా, వాళ్ళకి తెలుస్తుంది.
కంపల్సరీ వాళ్ళ కోసమే పనిచేసేది సార్.
ఇప్పుడు సుతులు సుతులు మాత్రం అయితే మళ్ళీ మళ్ళీ
తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా నిత్యం ఏదో ఒక మండలంలో ఏదో ఒక జిల్లాలో అకాల వర్షాలతో వడ్లు కొట్టుకపోయినాయని, వడ్లు తడిసి రంగు మారిందని, మొలకలు వచ్చినాయని, ఇరవై ఇరవై ఐదు రోజులుగా సుతులు లేక, గన్ని బ్యాగ్స్ లేక, ట్రాన్స్పోర్టేషన్ లేక, హమాలీలు లేక ఇబ్బంది పడుతున్నామనేటువంటి వార్తలు చదివినాం మేము. మేము రూరల్ ఏరియాలో రైతాంగం ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఐక్యంగా నిలదీసి సమస్యను పరిష్కరించుకునే వాతావరణం ఉంటుంది. కానీ నేను ఫస్ట్ టైం చూస్తున్నా, నేను ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మాదంతా అర్బన్ అయినప్పటికీ కూడా ఘట్కేసర్ మండలం, మూడు చింతలపల్లి మండలం, కొంత పార్ట్ మేడ్చల్లో కూడా కొంత వడ్లు వస్తాయి. ఇవాళ ఘట్కేసర్ మండలం ఏదులాబాద్ అనే గ్రామంలో ఇక్కడంతా కూడా కౌలు రైతులు ఎక్కువ ఉంటారు. అసలు రైతుల కంటే కౌలు రైతులు ఎక్కువ ఉంటారు. ఏప్రిల్ పదిహేనో తారీఖు నాడు కోసినటువంటి పంట ఇంతటి ఎర్రటి ఎండలలో ఇంత బండ మీద వడ్లు రెండు రోజులు ఎండుతాయి. కానీ వడ్లు పట్టే మిషన్లు అందించక, తార్పాలిని అందించగా వాళ్ళ వడ్లు ఎండినప్పటికి కూడా మాయిచర్ లేదని దబాయించి ఇవాళ మహిళలు, పిల్లలు, మగవాళ్ళు ఇరవై ఐదు రోజులుగా ఇక్కడనే ఉంటున్నారు. ఇక్కడ వర్షం పడ్డప్పుడు ధాన్యం తడవడమే కాకుండా తీసుకుపోయి కాళ్ళ కొట్టుకపోయింది. అంటే ఆరుగాలం కష్టపడి పండించిన పంట తన కళ్ళ ముందే నేలపాలైనప్పుడు, నీళ్ళ పాలైనప్పుడు వాళ్ళ గోస, వాళ్ళ కన్నీళ్ళు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ చెప్తున్న బాధాకరమైనది ఏంటంటే ఇక్కడ ఒక సుతులి మేమే తెచ్చుకోవాలట, ఖాళీ బస్తాలు లేవని వారం రోజులు ఆపిండ్రు, మిషన్ లేదని ఒక వారం రోజులు ఆపిండ్రు, హమాలి లేదని ఒక వారం రోజులు ఆపిండ్రు. ఇంత ఇట్లా మూడు సార్లు వర్షాలు వచ్చినాయి, మూడు సార్లు తడిసినాయి వడ్లు, మూడు సార్లు ఎండినాయి, మొలకలు వచ్చినాయి అని చెప్పి ఇప్పటిదాకా మొలకలు చూపించుకుంటూ ఏడుస్తున్నారు వాళ్ళు. ఇక దీనికి ఎక్కడో పోయి మేమే అమ్ముకుంటాం కదా సారు, మేము ప్రభుత్వాన్ని నమ్ముకొని ప్రభుత్వం కొంటదని నమ్మి ఇంత దారుణం ఉన్నది. ఇది కూడా రేపు కాంటాలు పెట్టిన తర్వాత ఇక్కడ కిలో రెండు వందల గ్రాములు లీగల్గా పెడతామని చెప్పుకొని మిల్లుకు పోయిన తర్వాత ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు అదే లారీలు అదే ట్రాక్టర్లు అక్కడనే వెయిట్ చేయించి ఇలా తాలెక్కువ ఉందని, మాయిచర్ ఉందని, మా దగ్గర ఖాళీ లేదని, మాకు అక్కర్లేదని నువ్వు తీస్తా అంటే ఓ రెండు కిలోలు నలభై కిలోల బస్తాకు నలభై కిలోల బస్తాకు ఇంకొక రెండు కిలోలు చొప్పున అదనంగా కట్ చేసి ఇవాళ బిల్లులలో కూడా ఎంట్రీ చేస్తలేరు. ఇక్కడ మల్లేశం అని ఉన్నాడు, ఈయన ఇరవై ఐదు ఏప్రిల్ నాడు వచ్చింది. ఇవాళ ఇవాళ పదిహేడో తారీఖు ఇవాళ పదిహేడో తారీఖు అంటే అదొక ఐదు రోజులు, ఇదొక పదిహేడు, ఇరవై రెండు రోజులు అవుతుంది. ఇట్లా నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అడిగిన, సివిల్ సప్లై ఐకేపీ వాళ్ళని అడిగినా వాళ్ళు పోరగాళ్ళు ఉన్నారు, ఇక్కడ వాళ్ళు సప్పు లేదు. ఇప్పుడు జేసీ గారితో మాట్లాడితే లేదు సార్ మేము చూస్తున్నాం సార్ అంటున్నారు. ఇవాళ నేను ఆ సివిల్ సప్లైస్ అధికారి వచ్చేదాకా కూడా ఉంటా తప్పకుండా. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వానికి, మేము తిడతానో తిట్టినా అని చెప్పి మా దగ్గర పడుతున్నారు, మేము మాట్లాడుతున్నాం విమర్శిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మేము విమర్శించడానికి కోసం రాలే, మేము మాట్లాడడం కోసం రాలే. ఇక్కడ రైతులు పడుతున్న ఇబ్బందిని దూరం చేసే బాధ్యత ఒక ఎంపీగా నా మీద ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చింది తప్ప నాకేదో రాజకీయాలు చేయాలని రాలే. నేను అంటున్నా, ఇంతమంది ఇన్ని పేపర్ల వార్తలు వచ్చినప్పటికి కూడా మీరు ఎందుకు స్పందించలేకపోతున్నారు? ఈ సమస్య నుంచి ఎందుకు అధిగమించలేకపోతున్నారు? ఇవాళ మీరు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని దేవుడెరుగు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారు దేవుడెరుగు. కానీ ఉన్న వడ్లు కూడా కొనక ఇవాళ పండిన పంటలో పది శాతమో ఇరవై శాతమో నీళ్ల పాలై మొలకలెత్తి ఇవాళ చివరికి నీ మిల్లు దగ్గర పోయి బతిలాడుకొని దించే పరిస్థితి వస్తే ఇంతకంటే ఎక్కువ ఏముంది? ఇవాళ రైతులు నిజంగా ఎక్కడ కూడా ప్రశాంతంగా లేరు, రైతులు ఎక్కడ కూడా సుఖంగా లేరు, సంతోషంగా లేరు. రైతులు ఏడుస్తున్నారు, ఇవాళ కదిలిస్తే ఏడుస్తున్నారు. దీన్ని నువ్వు మనుషులు పంపు, నీ మనుషుల్ని పంపు, ఎంక్వైరీ చేసుకో. మేము మేము రాజకీయాల కోసం మాట్లాడుతున్నామా నిజమా ఒకసారి ఎంక్వైరీ చేసుకో.
ఈ మండలంలో గడ్కసరి మండలంలో నీ పార్టీ నాయకులు కూడా ఉంటారు. మరి నీ పార్టీ నాయకులను నీకు రిపోర్ట్ ఇవ్వాలి. నేను ఒక్కటే అంటున్నా, ముఖ్యమంత్రి గారు భూమి మీదకి రా, భూమి మీదకి వచ్చి ఈ సమస్య అంతా కూడా వెంటనే పరిశీలించి ఈ వడ్లు రెండు రోజులల్లా మూడు రోజుల పూర్తి స్థాయిలో ఏ మిల్లుకు పంపుతాం పంపి, ఇక్కడ చెప్తున్న మాట ఇంతకుముందు ఆరు మిల్లులు అలకెట్ చేసేది మాకు రెండే మిల్లులు అలకెట్ చేసింది సార్ అని చెప్తున్నారు. ఇంతకుముందు ఆరు మిల్లులు ఉంటే ఈసారి రెండే మిల్లులు ఉన్నాయి. ఆయన కడుపు నిండింది మిల్లు ఆయనకు, నాకు వద్దు పో అంటున్నాడు. ఎటు పోవాలి రైతులు? ఇవన్నీ మిల్లులు ఎన్నించాలనే బాధ్యత మీది. సుతిలి, ట్రాన్స్పోర్టు, గన్ని బ్యాగులు, హమాలి, వడ్లు పట్టే మిషన్లు, ఇవన్నీ మీ తార్పాయిలు, ఇవన్నీ మీ బాధ్యత. మేము ఒకప్పుడు మేము కూడా ఈ డిపార్ట్మెంట్ చూసిన వాళ్ళం కాబట్టి, ఈ డిపార్ట్మెంట్ చేసిన వాళ్ళం కాబట్టి అంటున్నాం. ఇవాళ మీరు ఒకటే నేను కోరుతున్నాం, మేము తిట్టడానికి రాలే, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, విమర్శించడం కోసం రాలే, మీ మీద దుమ్మెత్తిపోవడానికి రాలేదు. కానీ రైతులు మీ మీద దుమ్మెత్తిపోతున్నారు, రైతులు ఇలా కన్నీళ్లు పెడుతున్నారు. రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడినట్టుగా రేవంత్ రెడ్డి గారు నీకు శాపనార్థాలు పెడుతున్నారు. ఒకసారి భూమి మీదకి రా, రైతాంగం యొక్క సమస్యలు విను. ఈ వడ్లన్నీ కూడా వెంటనే తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఇవాళ వడ్లు మొలకలెత్తినాయో, రంగు మారినాయో, ఎక్కడెక్కడైతే ఇంకా కలలున్నాయో అవంతా కొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.